Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియా దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి మీ అందరికీ కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవిస్తును గాక. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మాతో పాటు పాలుభాగస్తులు కండి. వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. ఎలా అనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమునో లేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తల నుంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి గొప్ప దేవుడు, మీకు వందనాలు. నీ కృప నీ కాపుదల కొరకు వేలాది కృతజ్ఞతలు నాయనా. ఇదిగో మరొకసారి వేకువన లేచి ఇటు రీతిగా ఉదయకాల సమయాన నీ సన్నిధానం ఉండి మీ నామాన్ని స్తుతించడానికి కార్యక్రమాన్ని మీరు దీవించారు. అందును బట్టి వందనాలు. మరింతగా దీవించి నీ కృపలు భద్రపరిచి సమస్త ఘనత మహిమ మీరు పొందుకోండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి దేవుని వాక్యంలో కొన్ని శ్రేష్టమైన మాటలు దినం వేద్దాం. ప్రత్యేకమైన దినం ఈరోజు మనందరికీ కూడా. మనము ఈ దినాన అనగా స్వాతంత్ర దినాన జెండా ఎగరవేసి వందనం చేస్తూ ఉంటాం. అదేవిధంగా జనవరి ఇరవై ఆరో తారీఖు గణతంత్ర దినోత్సవం మరియు ప్రత్యేక సందర్భాల్లో జాతీయ జెండాకు వందనం చేయడం అనేది ఒక విధమైనటువంటి ప్రత్యేకత. అయితే దాన్ని ఇది విగ్రహారాధన ఏమో అని చెప్పి చాలామంది క్రైస్తవులు సందేహిస్తూ ఉంటారు. చూడండి, వందనం అనే పదానికి అర్థం ఏంటంటే గౌరవంతో అభివంద అభినందన చేయడం. భారతదేశంలో ఒకరికొకరు కలుసుకున్నప్పుడు పరామర్శ విధించే విధానం ఏంటంటే తలలు వంచడం, చేతులు జోడించడం, కరచలనం చేయడం, ఇలా ఒకరినొకరు అభినందించుకుంటూ ఉంటారు. అలాగే ఈ జాతీయ జెండాను బట్టి గౌరవం, ఒక గౌరవ సూచకంగా దానికి మనము అభివందనం చేస్తూ ఉంటాం. ఈ అంగ విన్యాసాలు భిన్నమైనటువంటి సంప్రదాయాల్లో వేరువేరుగా ఉంటూ ఉంటాయి.
అయితే ఇది ఏమాత్రం కూడా ఆరాధన కాదు, గమనించాలి. అపోస్తలుడైనటువంటి పేతురు కొర్నేలినటువంటి భక్తుడిని మందలించాడు, గద్దించాడు. ఎందుకంటే అతడు పలికిన స్వాగతం పలికిన విధానం అంటే ఆ పేతురుకు గౌరవ స్వాగతం అనేది మితిమీరి ఆ ఆ పేతురును ఆరాధించాడు. కనుక పేతురును ఆ పేతురు కొర్నేలుని గద్దించాడు. బబులోను దేశంలో ముగ్గురు స్నేహితులు రాజు యొక్క బంగారు ప్రతిమ ఆరాధనకు ముగ్గురు యవనస్తులు నిరాకరించారు. జెండా, జాతీయ జెండా దేశానికి ప్రతినిధి. మనము జెండాకు వందనం చేస్తున్నామంటే మన దేశం ఎడల ప్రేమను గౌరవాన్ని చూపిస్తున్నామని దాని అర్థం. దేవుని స్తోత్రం కలిగి ఉంది. అయితే ఇక్కడ ఈ అధికారం అనేది అందరూ ఆ ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరు అధికారంలో ఉంటారు. అయితే ఆ ప్రారంభించిన ప్రతివాడు తమ పై అధికారికి లోబడండి అని వాక్యం చెప్తాం. కారణం ఏంటంటే ఈ అధికారం దేవుడిచ్చాడు తప్ప మరి ఎవరు వాళ్ళకి కలగలేదు కనుక మీరు లోబడంటే తప్పు లేదు అని చెప్పేసి దీని ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాం. రెండు, క్రైస్తవులు జాతీయవాదులు ఉండకపోవచ్చు, కానీ స్వదేశీ అభిమానం అనేది కలిగి ఉండాలి. నేను భారతీయుణ్ణి, నేను భారత దేశం భారతదేశం. బైబిల్ పిల్లల దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం బైబిల్ అనేది దేశభక్తికి ఏమాత్రం విరుద్ధం కాదు, కానీ దేశమును ప్రేమించి దేశముకు సమర్పించుకోవాలని చెప్తాం. రోమా దేశము అన్య దేశమే అయినప్పటికీ పౌలు తన రోమియ పౌరసత్వం గురించి ఎంతో గర్వంగా చెప్పుకునేవాడు. ఈరోజు మనము మన దేశాన్ని గురించి గౌరవించాలి, గౌరవంగా చెప్పుకోవాలి. యూదులు లోకమంతా చల్లాచెదురైనప్పుడు తమ దేశం కొరకు, అలాగే ఇస్రాయేల్ దేశం కొరకు ఎంతగానో తహతహలు ఎప్పుడు వెళ్తామా అని ఒక యూదుడు తన దేశాన్ని ఎంత ప్రేమించాడో తెలుసుకోవడానికి నూట ముప్పై ఏడో కీర్తన మనం చదవాల్సిన అవసరం చాలా ఉంది. ఏమండి, యెరూషలేము అతని ముఖ్య సంతోషము, అతని కుడి చెయ్యి అతని ప్రియుడు అని గమనించవద్దు. కలిసి అంటే మన చిట్ట చివరి పరలోక పౌరసత్వం అనేది ఉంది. భూమి మీద ఉన్నటువంటి మన ప్రస్తుత పౌరసత్వాన్ని అది రద్దు చేయదు. పరలోకం వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని తీసుకెళ్ళిపోయినప్పుడు ఎలాగో ఆ పౌరసత్వంలో ఉంటాం. గమనించవద్దు కలిసి చూడండి, పాశ్చాత్య దేశాల్లో ఆ జాతీయ పతాకానికి ఆలయ కట్టడాలు ఉంచిన సాంప్రదాయం కూడా ఉంది. ఇది పరిపూర్ణ క్రమం. ఏమంటే అన్ని ప్రభుత్వ ఆ అధికారాలు దేవుని అడుగును వచ్చినవి కావా అని ఒక ప్రశ్న ఉంది రోమపత్రికలో. మనము మన జాతీయ ఆ పతాకాలను మందిర గోపురం మీద లేక మందిర పరిసర ప్రాంతాల్లో స్వాతంత్ర దినోత్సవం నాడైనా గణతంత్ర దినోత్సవం నాడైనా ఎప్పుడైనా ఎగరేసామా? ఎందుకు ఎగరేయకూడదు అసలు? ఏమండి, మనము దేశము కొరకు ఈ దినములందు ఓ ప్రత్యేక ప్రార్థన చేయొచ్చు. ఈరోజు చాలా చోట్ల ఇలాంటి ప్రత్యేక ప్రార్థన జరుగుతూ ఉన్నాయి.
కదా, దేశం కొరకు స్వాతంత్రం వచ్చింది, ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని సంవత్సరాలు మా దేశాన్ని ప్రేమించావు, కాపాడావు, ఇదిగో ఈ సంవత్సరం కూడా కాపాడుదేవని చెప్పి ఎన్నో చోట్ల ప్రత్యేక ప్రార్థన జరుగుతున్నాయి. కనుక మన దేశము బాగుండాలి, దేశం పరిపాలన అధికారులు బాగుండాలి, ఆ పరిపాలనలో ఎలాంటి లోపం లేకుండా దేవుడు వారిని ముందుకు నడిపించలాగిన ఈరోజు మనం అందరం కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేయగలగాలి. కనుక అధికారులకు లోబడి ఇది దేవుడిచ్చింది అనే స్థలం నుంచి ముందుకు కొనసాగడానికి ఇష్టపడదాం. మరొకసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు మన కొరకు దీవిస్తున్నాం. తల నుంచి కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. మరొకసారి నీ కృపలో నీ ప్రేమలో కాపుదల దయచేసో. ఎత్తబడిన వాక్యము మా అందరి హృదయాల్లో ఫలింపచేయండి. ప్రాముఖ్యంగా జరగబోతున్నటువంటి స్వాతంత్ర్యపు దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగించండి. ఏ ఆటంకం లేకుండా, ఇబ్బంది లేకుండా కృప చూపించండి. నేను ఈ వాక్యం సెలవిస్తున్నట్లుగా మేము మా పై అధికారులకు లోబడి ఉంటే నేను వారిని అనుసరిస్తూ మా యొక్క కార్యక్రమాలు, కార్యకలాపాలు సరి చేసుకుని కృప చూపించండి. నీ సన్నిధి వారితో ఉంచండి, అధికారులందరినీ భద్రపరచండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నీ కృప నడిపించారు, వందనాలు. మరింత బలపరచమని, ఘనత మీరు పొందుకోమని యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.